channel కి అయితే silverplaybutton వచ్చేసింది. అంతా మీ లవ్వే అండి. ఆ ఏం లేదన్నా, మనకి యుఎస్ నుంచి ఒక పార్సల్ వచ్చింది నాకు.
ఆ, ఏంటిది అది?
ఏ ఏం లేదన్నా, ఏదో బ్లాక్ బాక్స్ ఉన్నది ఇది. ఏదో ఒకసారి ఓపెన్ చేద్దాం అన్న.
అవునా?
Hello guys, welcome back to my channel the Vinay entertainment. ఈ రోజు కోసమే నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా. ఈ రోజు మన హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత silverplaybutton apply చేసిన. silverplaybutton apply చేసిన ఫిఫ్టీన్ డేస్ కూడా పట్టలేదు, మ్యాక్స్ టెన్ డేస్ పట్టింది. సో టెన్ డేస్లో మన ఛానల్కి అయితే silverplaybutton వచ్చేసింది. అంతా మీ లవ్వే అండి. ఇట్లాంటి లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పటికి ఇట్లానే ఉండాలి. silverplaybutton పాటు గోల్డెన్ ప్లే బటన్కి వచ్చే ఛాన్స్ నాకు రావాలి అని అంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఇది పాసిబుల్ అవుతుంది. సో silverplaybutton మీకు చూపించే ముందు సో చూడండి, యూట్యూబ్ నుంచి అయితే silverplaybutton అయితే వచ్చేసింది. ఆ ఇక్కడ మన ఇంటి నంబర్ డీటెయిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో silverplaybutton ఎట్లా అప్లై చేయాలనేది నేను షార్ట్ వీడియో చేసినాను. ఇంకా ఫుల్ డెప్త్ కావాలంటే మన దగ్గర మంచి మంచి క్రియేటర్స్ వీడియో చేశారు. సో వాళ్ళదైతే ఒక్కసారి వీడియో చూడండి, కొంచెం కేర్ఫుల్ గా చూడండి. ఎందుకంటే మన ఛానల్ నేమ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఆ ఒకటికి రెండు సార్లు, ఒకటికి పది సార్లు అయినా సరే మంచిగా చూసుకున్న తర్వాతనే ఇయ్యండి. ఇంకా ఓపెన్ చేయకుండా ఏం చేస్తున్నా అని చూస్తున్నావా? ఈ silverplaybutton ని మా అన్నతోనూ అయితే ఓపెన్ చేపిద్దాం అని చెప్పేసి నేనైతే రెడీ అయిపోయినా. సో అన్నకు ఒకసారి ఫోన్ చేద్దాం, అన్న ఎక్కడ ఉన్నాడో చెప్దాం. ఇది ఒక సర్ప్రైజ్ లాగా. నేను ఇంత కష్టపడ్డా, నాకు ప్రతి దాంట్లో హెల్ప్ చేసి ప్రతి దాంట్లో మోటివేషన్ గా ఉన్న అన్నతోనైతే ఓపెన్ చేపిస్తాం. ఎందుకంటే ఓపెన్ చేయొచ్చు నేను, కాకపోతే నేను చెయ్యను. సో అన్నతోనైతే ఓపెన్ చేపిద్దాము. ఇంతవరకు నేను లోపల నా ఛానల్ పేరు చూసుకోకుండా ఆయన అంటే అదే ఇది వచ్చి కూడా ఒక టూ డేస్ అయింది. నేను ఒక చిన్న పని మీద వరంగల్ వెళ్ళిన, సో దానివల్ల అయితే లేట్ అయిపోయింది. సో ఏమాత్రం లేట్ చేయకుండా అన్నకు ఫోన్ చేద్దాం, అన్న దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే అన్న ఒక్కొక్కసారి ఇంటి దగ్గర ఉంటా అంటాడు, ఒక్కొక్కసారి బయట ఉన్నా అంటాడు, ఎక్కడున్నాడో దొరకడు. ఒక్కసారి అయితే ఫోన్ చేద్దాం అన్నకి. అన్న నమస్తే, ఎక్కడన్నా
సీనియర్ తిరుపతి పోయి తిరుపతి దర్శనం చేసుకో ఒకటి.
అన్నా?
హలో వినయ్,
అన్న ఎక్కడున్నావు అన్న?
ఇంట్లో ఉన్నా వినయ్, చెప్పు.
ఆ ఏం లేదన్నా, మనకి యుఎస్ నుంచి ఒక పార్సల్ వచ్చింది నాకు.
ఆ, ఏంటిది అది?
ఏ ఏం లేదన్నా, ఏదో బ్లాక్ బాక్స్ ఉన్నది ఇది. ఏదో ఒకసారి ఓపెన్ చేద్దాం అన్న.
అవునా? ఓకే రా, ఇంటికి రా, ఇంటి దగ్గరే ఉన్నా నేను.
సరే అన్న వస్తున్నా. ఉన్నా అన్న, మళ్ళీ ఎక్కడికి వెళ్ళకండి, వస్తున్నా, ఒక టెన్ మినిట్స్లో ఉంటా.
ఓకే వినయ్. ఉమ్, ఓకే వినయ్, సరే.
ఓకే అన్న, ఓకే.
అన్నతో ఫస్ట్ అన్న దగ్గర అయితే silverplaybutton అయితే unboxing చేయించిన తర్వాత నగ్నూరు అమ్మవారి టెంపుల్ దగ్గర పోయి అమ్మవారి దగ్గర అయితే పూజ చేపిద్దాం silverplaybutton. ఎందుకంటే ఇది నాకు పెద్ద విషయము. సో అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, మహేంద్ర అన్న కూడా ఆశీస్సులు ఉండాలని ఫస్ట్ అన్న దగ్గర పోతున్నా. అన్న దగ్గర పోయిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేపిస్తాం. ఎందుకు ఫస్టే అన్న దగ్గరికి ఎందుకు పోతున్నావు, గుడికి పోవచ్చు కదా అని అంటే, లేదండి నాకు నేను ప్రతి దాంట్లో ముందుకు పోవడానికి రీజనే ఆయనే, ఎందుకంటే నేను నమ్మేది ఆయననే. సో ఆయన చేతుల మీదుగా ఓపెన్ చేపిస్తే నాకు హ్యాపీనెస్ ఉంటది. లేట్ నాకు ఓపెన్ చేయాలని ఉంది జల్దీ. సో అన్న దగ్గరికి పోయి అయితే మాట్లాడి చూద్దాం, ఇది ఓపెన్ చేపిద్దాం, ఫస్ట్ అన్బాక్స్ చేపిద్దాం రండి. ఫస్ట్ ఎక్సైటెడ్ ఉన్నా నేనైతే. అవ అన్న అక్కడ ఉన్నాడు. అన్నా యూట్యూబ్ నుంచి వచ్చిందన్న
ఒక్క నిమిషం లైన్లో. ఓ ఏంటి?
silverplaybutton అన్న.
ఓ congratulation,
Thank you అన్న. ఒకసారి ఓపెన్ చేయి, నేను కూడా ఇప్పటిదాకా లోపల ఎట్లుందో చూడలే, నీతో ఓపెన్ చేపిద్దామని ఫస్ట్ ఆయన.
nice nice, super, very good.
వస్తుంది. The vinay entertainment. నువ్వు నీకు క్వశ్చన్ రాలే అన్న, ఇక్కడ పేరు ఎందుకు జాను అని ఉంది, నీకు కనిపిస్తలేదు ఇక్కడ.
Entertainment Janu ఏంటి
మా పార్ట్నర్ పేరు, యూట్యూబ్ పార్ట్నర్ పేరు ఉన్నారు కదా, పార్ట్నర్ లేరా అన్న?
ఎవరు? కంగ్రాచులేషన్.
Thank you అన్న, thank you. మొత్తానికి అన్న చేతుల మీద అయితే silverplaybutton అయితే ఓపెన్ చేయించుకున్నా, నాకైతే మస్తు సాటిస్ఫై అనిపిస్తుంది. సో నేను ఇది వస్తుంది అని అనుకోలేదు. సో బిల్డ్ క్వాలిటీ బాగుంది అన్న, మంచి మొత్తం ఓపెన్ చేయన్న.
బాగుంది, వా excellent. First తర్వాత silver, తర్వాత gold.
First play button gold, తర్వాత డైమండ్. మీ వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే గోల్డ్ కూడా వస్తుంది, డైమండ్ కూడా వస్తుంది.
నాకు నేను బాగా అనిపిస్తుంది.
అది లోపల glass ఉంది అన్న.
Cameraman,
సో మొత్తానికి కష్టపడ్డ దానికైతే చిన్న ఫస్ట్ నుంచి యూట్యూబ్ నుంచి అప్రిసియేషన్స్ టైప్ అయితే వచ్చేసింది అనమాట. అన్న దీంతో ఇంకోటి వస్తా అన్న, అయ్యో లెటర్ ఉంది ఒకసారి చూడు.
your hundred for your thousand subscriber. Do remember your first subscriber? Your hundred and your thousand అంటే wow. First subscriber hundred thousand one lakh subscriber నీకు గుర్తున్నారా అన్న?
ఓకే, thank you ఇది పంపించినందుకు యూట్యూబ్కి అయితే చాలా thank you so much. ఈ silverplaybutton నేను ఎప్పటి నుంచో వస్తుంది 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 అని చెప్పేసి ఎదురు చూసుకుంటూనే ఉన్నా, మొత్తానికి అయితే వచ్చేసింది. మన యూట్యూబ్ సిఇఓ మన ఇండియనే అన్న, మోహన్.
నీల్ మోహన్.
సో నీల్ మోహన్ గారికి కూడా thank you so much అన్నమాట. సో చాలా బాగుంది చూస్తుంటే.
ముందుగా చెప్పడం మర్చిపోయినాను, ఏడికి వచ్చినా అంటే నగ్నూర్ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చినాను. సో అమ్మవారి దయ కూడా ఉండాలి నా పైన ఎప్పటికీ. సో అమ్మవారి దగ్గర అయితే పెట్టి పూజ అయితే చేపిద్దాం. సో చూసిరా టెంపుల్ ఎట్లుందో. సో karimnagar నగ్నూర్ టెంపుల్ అంటారు. అంతకుముందు గతంలో కూడా ఒక వీడియో చేసిన నేను ఇక్కడ. సో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, షార్ట్ వీడియో చేసిన. సో టెంపుల్ మాత్రం అద్భుతంగా ఉంటది, అమ్మవారు కూడా చాలా నిండుగా కనిపిస్తది ఇక్కడ. సో చూసారు కదా, మనమైతే లోపలికి వచ్చేసినాము. లోపలికి పోదాం. లోపలికి పోయిన తర్వాత ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే ఏదైనా. రండి, మనమైతే లోపలికి వెళ్తున్నాము. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే చెట్టు గిట్లా ఏం ఉండొద్దు అన్నమాట. లోపలికి వచ్చినాం, ఆచారాన్ని పాటించాలి. సో అయ్యవారు మన యూట్యూబ్ నుంచి silver play button వచ్చింది, అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి నాకు ఇవ్వండి. అమ్మవారి పూజ అయితే అయిపోయింది. సో silverplaybutton కూడా అమ్మవారి దగ్గర పూజ అయితే చేయించినాము. ఇది అనేది నేను కొన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న silverplaybutton ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. ఆ మొత్తానికి దీనిపైన నా పేరు ఉండాలని చూసినాను. ఇంకొకటి మీకు కూడా ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, the vinay entertainment పక్కన జాను అని ఉంది కదా. సో జాను అంటే నా పార్ట్నర్ అండి, నా యూట్యూబ్ పార్ట్నర్ ఆల్సో. ఆ నా యూట్యూబ్ పార్ట్నర్ మొత్తం నా ఛానల్కి సంబంధించి ఏదైనా అప్డేట్స్ కానివ్వండి, ఏం చేయాలి ఏందనేది మొత్తం తనే చూసుకుంటా ఉంటది. సో తన పేరు కూడా వేయించాను, ఎందుకంటే silverplaybutton పైన ఓన్లీ ఛానల్ పేరుతో పాటు ఇప్పుడు నా పేరు అంటే ఉండండి. ఇప్పుడు ఈ పేరు లేకపోతే నాకు తనకేమనిపించేది, నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నా ఈ ప్లే బటన్లో తన పేరు కూడా ఉండాలని చెప్పేసి నేను వేసినాను. ఫైనల్గా మొత్తానికైతే వచ్చేసింది. సో ఈ దీనికి రావడానికి గల కారణం మీరే. Thank you so much. Me love and support ఎప్పటికి ఇట్లనే ఉండాలి. ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్తో నా అయిపోయినా నెక్స్ట్ గోల్డెన్ ప్లే బటన్ రావాలి. వన్ మిలియన్ అయితే తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే గోల్డెన్ ప్లే బటన్ కూడా వచ్చేస్తుంది. సో గోల్డెన్ ప్లే బటన్ తర్వాత డైమండ్ ప్లే బటన్. సో ఇది సాధించాలంటే మిమ్మల్ని కూడా నేను నా ఛానల్ త్రూ ఎంటర్టైన్ చేయాలి. సో కొంచెం వీడియోస్ కూడా స్లో అవుతున్నాయి కాబట్టి ఇప్పటి నుండి వీడియోలు కూడా స్లో కావు అని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను. వీడియోస్ కంటెంట్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాను. సో thank you అండి, thank you so much. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చి వీడియో చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you all.